ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఈ రాష్ట్రం పరీక్షా ఫలితాలు, పదవ తరగతి పరీక్షా ఫలితాలు విడుదల చేయడం జరిగింది. దాంట్లో భాగంగా S R group of schools Ongole శాఖ వారు అద్భుతమైన రిజల్ట్ని సాధించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఒక విజయం సాధించాలంటే విద్యార్థి, తల్లిదండ్రులు, అటు ఉపాధ్యాయులు, మిత్రులు అందరూ స- సహకారం అనేది ఎంతైనా అవసరం ఉంది. అలాంటి అవసరం, అలాంటి ఆ అవకాశం ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి వీళ్ళందరూ కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ వేదిక మీద ఆ, డైరెక్టరాలు రత్నకుమారి, అలానే ఎంతో సీనియర్ ఉపాధ్యాయులు రెహమాన్ గారు, అలా కేఆర్ బ్రాంచ్ ప్రిన్సిపాల్ విజయ మేడం గారు, అలానే ఇన్ఛార్జ్ మేడం ప్రశాంతి మేడం గారు, ఇలా ఎంతో మంది ఉపాధ్యాయులు కృషి వల్లే ఈ ఫలితం అనేది సాధించడం జరుగుతుంది. ఒక మంచి రిజల్ట్ని సాధించామనేది ఘంటాపథంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించడం అనేది అనితర సాధ్యం. కానీ ఈరోజు పిల్లలు సాధించడం జరిగింది. కానీ లక్ష్యం స్కూల్కి ఎన్నో రిజల్ట్ని బట్టి లక్ష్యం అనేది చాలా గొప్పదని చెప్పి ఆ లక్ష్యాన్ని కూడా మేము పిల్లవాడికి సాధించిన విజయంలో పిల్లవాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ స్కూల్ విజయానికి ఇంకా కొంత ప్రయత్నం అనేది జరిగితే బాగుంటుందని చెప్పి మిగతా స్కూల్స్ నుంచి కూడా మనం చూసి నేర్చుకోవాల్సిన అవసరం కూడా ఉన్నదని కో- అని అనుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు ఆ, యామిని చంద్ర ఐదు వందల డెబ్బై ఏడు అయితేనేమి, యు జోష్న ఐదు వందల డెబ్బై రెండు అయితేనేమి, బి శివకుమార్ అయితేనేమి ఐదు వందల డెబ్బై ఒకటి అయితేనేమి, పి ఖ్యాతి ఐదు వందల డెబ్బై మార్కులు ఆ, విజయం సాధించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఓ నేను ఒక సాధారణమైన కుటుంబాల నుంచి తెచ్చిన విద్యార్థులని, సాధారణమైన కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులకి విద్యను అందించి ఇంతటి గొప్ప రిజల్ట్ని సాధించడం అనేది ఆ, నిజంగా మేము అప్రిషియేషన్ చేయదగింది. ఎందుకంటే ఈరోజు ఈ యుగంలో పోటీ పడే తత్వంలో ఎంతో మంది ఆ, ఉపాధ్యాయులు కానీ, సమాజంలో పీపుల్స్ వాళ్ళ పిల్లవాడు పలానా సబ్జెక్టులో వెనుకబడి ఉన్నాడు, ఆ వెనుకబడితనానికి ఆ ఒక ట్యూషన్ మాస్టర్ని పెట్టి చెప్పించుకొని విజయం సాధించడంలో ఆ, చాలా మంది ముందుంటారు. కానీ మన పిల్లలకి అలాంటి ఆపర్చునిటీస్ పేరెంట్స్ ద్వారా కలగదు.
ఏదంటే గ్రామీణ ప్రాంత పిల్లలు ఎక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళకి ఆర్థిక వెసులుబాట్లు అనేది లేకపోవడం ద్వారా అవన్నీ కూడా సమకూర్చి మేమే విజయం సాధి మేమే వాళ్ళకి విజయాన్ని అందించడం అనేది జరుగుతుంది. అలాంటి పిల్లలకి ఒక మంచి రిజల్ట్ని ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. దీంట్లో పిల్లల యొక్క కృషిని నిజంగా అప్రిషియే మెచ్చుకోదగింది. ఇద్దరు ట్విన్స్ అయితే వాళ్ళిద్దరు కూడా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు నిజంగా చెప్పాలి, పోరాట పటిమంటే వాళ్ళ పిల్లల నుంచి నేర్చుకోవాలన్న, మిగతా పిల్లలు నేర్చుకోవాలన్నట్టు వాళ్ళు బిహేవ్ చేయటం కానీ, వాళ్ళు చదివే విధానం కానీ చాలా గొప్పగా ఆ, మాకు అనిపించింది. మాకు ఇలాంటి అనుభూతిని మళ్ళా చిక్కదేమో అనిపించింది నిజంగా చెప్పాలంటే. అలాంటి అమ్మాయిలో ఒక అమ్మాయి యుక్త కళ్యాణి ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతోటి ప్రథమ స్థానంలో ఉండటం ఆ కుటుంబానికి మేము ఇచ్చే బహుమతిగా, ఎందుకంటే నర్సరీ నుంచి నర్సరీ నుంచి మా విద్యార్థులే వాళ్ళు, మా మా విద్యార్థులకి మంచి మార్కులను సాధించినందుకు మేము కూడా సగౌరవంగా ఇక్కడ పనిచేసిన టీచర్లందరికి కూడా ఆ మంచి గుర్తింపును తెచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకమైన ఆ తల్లిదండ్రులకు అభినందనలు తెలియపరుస్తా ఉన్నాం.